మొన్న కొవ్వూరు రోటరీ క్లబ్లో జరిగిన 14వ తారీఖున జరిగిన సంఘటనకి అది మేము చింతిస్తూ, అది కేవలం మా ఉద్రేకంతో జరిగిన పొరపాటుగా భావించి రామకృష్ణ గారికి ఈరోజు క్షమాపణ చెప్తాం, సారీ సారీ చెప్తున్నాం. మేము పార్టీకి అందరం కలిపే పనిచేస్తాం. కలిసి పనిచేసి మా ఎమ్మెల్యే గారు తలారి వెంకట్రావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మాటిస్తున్నాం.
నిన్న జిల్లా అధ్యక్షుల వారు పిలుపు మేరకు మరి కాపు సంఘం అంతా కూడా మనం బాయ్కట్ చేయాలని, మరి తగు తీసి తీరే వరకు, అధిష్టానం స్పందించే వరకు బాయ్కట్ చేయాలని, ఏ కార్యక్రమాలకి వెళ్ళకూడదని అనుకున్నాం. కాబట్టి మరి జిల్లా అధ్యక్షులు రాజా గారు, అలాగే రాజీవ్ గారు, ఎమ్మెల్యే గారు, చిన్మల్లి వెంకటరావు గారు అందరూ కూడా ఈ తగుని పరిష్కరించారు. కాబట్టి మనం సామాజిక వర్గం తరఫున అందరూ కూడా మరి ఎమ్మెల్యే గారి నామినేషన్కి రేపు భారీగా తరలి వెళ్దామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.
8:30 సార్, పర్లేదు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఓకే.